Alluri Sitaramaraju jilla Paderu మండలంలో SFI, ASFI తమ రాష్ట్ర కార్యవర్గం పిలుపు మేరకు పాడేరు పట్టణంలో వివిధ ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. పాడేరులో ముందుగా భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ITDA వద్ద ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తిరుపతిలో మోహన్ బాబు యూనివర్సిటీలో అక్రమాలను అరికట్టాలని, అధిక ఫీజులు వసూలు చేస్తున్న ఇటువంటి కాలేజీలపై ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలంటూ వారు డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో పాడేరు ITDA వద్ద ఈ నిరసన కార్యక్రమం చేపట్టారు. తిరుపతిలో SFI జిల్లా సెక్రటరీ, జిల్లా ఉపాధ్యక్షులు అక్బర్, వినోద్లను కిడ్నాప్ చేయడం చాలా దారుణమని, అటువంటి వారిపై పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టాలని, వారిని తక్షణమే విడిపించాలంటూ వారు డిమాండ్ చేశారు.
Karthik Srinu, Alluri Sitaramaraju jilla SFI district secretary. ఈ రోజు స్టేట్ వైడ్ గా కూడా SFI, ASFI విద్యార్థుల సంఘాల, అలాగే ప్రజా సంఘాలు, యువజన సంఘాలు కలిసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు, ర్యాలీలు, ధర్నాలు చేపట్టడం జరుగుతూ ఉంది. స్టేట్ కమిటీ పిలుపు మేరకు ఖచ్చితంగా మోహన్ బాబు యూనివర్సిటీల్లో జరుగుతున్నటువంటి దోపిడీ అక్రమాలను వెంటనే అరికట్టాలి రాష్ట్ర ప్రభుత్వము. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఇంకా ఇంకా మోహన్ బాబు యూనివర్సిటీలో అక్రమాలు, దోపిడీలు జరుగుతూ ఉన్నాయనేసి SFI, ASFI విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అక్కడ ప్రశ్నిస్తున్నటువంటి విద్యార్థి సంఘ నాయకులను తిరుపతి నగరంలో ఉన్నటువంటి SFI జిల్లా సెక్రటరీ అక్బర్ని, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు వినోద్ను కిడ్నాప్ చేయించడం ఇది చాలా దారుణం అనేసి SFIగా, ASFIగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కిడ్నాప్ చేసినటువంటి విద్యార్థి సంఘ నాయకులను వెంటనే విడిపించాలి. విడిపించకపోతే మేము ఖచ్చితంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఖచ్చితంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. స్టేట్ వారీగా కూడా ప్రతి గవర్నమెంట్ కాలేజీల్లో కానీ, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల్లో కానీ అధిక ఫీజులు పెంచడం, ప్రైవేట్ కాలేజీల్లో అధిక ఫీజులు పుంజుకోవడం ఇది నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం నిజంగానే చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఫీజులు అధికంగా తగ్గించాలి. పేద విద్యార్థులు చదువుకోవడానికి కావాల్సినటువంటి నిధులను కూడా కేటాయించాలనేసి మేము SFIగా డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే ఇలాంటి అక్రమాలకి, కిడ్నాప్లకి, భయభ్రాంతులకు గురి చేస్తే విద్యార్థి సంఘ నాయకులుగా మేము భయపడేది లేదని ఈ రోజు alluri jilla SFI, ASFIగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.